అందరికీ నమస్కారం నేను మీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ని ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరిగే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి బలపర్చిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ నెల ఏడో తారీఖున ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి ర్యాలీగా బయలుదేరి మీ అందరి తోడ్పాటుతో కలెక్టరేట్లో నామినేషన్ వేయాలని కోరుకుంటా ఉన్నాను ఈ నామినేషన్ కార్యక్రమానికి ఉద్యోగస్తులు నిరుద్యోగ యువత బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మద్దతుగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రగతికి మీ అందరి తోడ్పాటుతో మండలిలో గెలిచి సేవ చేసే అవకాశం కల్పించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను